ఓం శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఛానల్లోకి స్వాగతం అండి. ఈరోజు అనగా ఏప్రిల్ పన్నెండవ తేదీ శుక్రవారం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం వృషభ రాశి వారి రాశి ఫలితాలను తెలుసుకునే ముందుగా నేటి పంచాంగం వివరాలు. శ్రీ క్రోధినామ సంవత్సరం, చైత్రమాసం, శుక్లపక్షం, తిథి చవితి. ఏప్రిల్ పదకొండవ తేదీ ఉదయం మూడు గంటల మూడు నిమిషాల నుండి తిరిగి ఏప్రిల్ పన్నెండవ తేదీ అనగా శుక్రవారం మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు. తదుపరి పంచమి ఏప్రిల్ పన్నెండవ తేదీ ఒంటి గంట పన్నెండు నిమిషాల నుండి ఏప్రిల్ పదమూడవ తేదీ అనగా శనివారం పన్నెండు గంటల నాలుగు నిమిషాల వరకు. నక్షత్రం రోహిణి ఏప్రిల్ పన్నెండవ తేదీ తెల్లవారుజామున ఒంటి గంట ముప్పై ఎనిమిది నిమిషాల నుండి ఏప్రిల్ పదమూడవ తేదీ అనగా శనివారం నాడు పన్నెండు గంటల యాభై ఒక్క నిమిషముల వరకు. తదుపరి మృగశిర నక్షత్రం ఏప్రిల్ పదమూడవ తేదీ అనగా శనివారం ఉదయం పన్నెండు గంటల యాభై ఒక్క నిమిషముల నుండి ఏప్రిల్ పద్నాలుగవ తేదీ అనగా ఆదివారం పన్నెండు గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు. కరణం భద్ర ఏప్రిల్ పన్నెండవ తేదీ అనగా శుక్రవారం నాడు రెండు గంటల రెండు నిమిషాల అర్ధరాత్రి నుండి ఏప్రిల్ పన్నెండవ తేదీ మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు. భవ ఏప్రిల్ పన్నెండవ తేదీ అనగా శుక్రవారం నాడు మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల నుండి తిరిగి ఏప్రిల్ పదమూడవ తేదీ అనగా శనివారం నాడు అర్ధరాత్రి పన్నెండు గంటల ముప్పై రెండు నిమిషాల వరకు. బాలవ ఏప్రిల్ పదమూడవ తేదీ అనగా శనివారం అర్ధరాత్రి పన్నెండు గంటల ముప్పై రెండు నిమిషాల నుండి తిరిగి ఏప్రిల్ పదమూడవ తేదీ అనగా శనివారం మధ్యాహ్నం పన్నెండు గంటల నాలుగు నిమిషాల వరకు. యోగం సౌభాగ్యము ఏప్రిల్ పన్నెండవ తేదీ అనగా శుక్రవారం నాడు తెల్లవారుజామున నాలుగు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల నుండి ఏప్రిల్ పదమూడవ తేదీ అనగా శనివారం నాడు ఉదయం రెండు గంటల పదమూడు నిమిషాల వరకు. వారము శుక్రవారము. వసంత పంచమి. సూర్యోదయము ఆరు గంటల ఐదు నిమిషాలకు, సూర్యాస్తమయము ఆరు గంటల ఇరవై ఏడు నిమిషాలకు. చంద్రోదయం శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నలభై ఒక్క నిమిషములకు, చంద్రాస్తమయం రాత్రి పది గంటల ఇరవై ఐదు నిమిషాలకు. రాహుకాలం ఉదయం పది గంటల నలభై నాలుగు నిమిషాల నుండి పన్నెండు గంటల పదహారు నిమిషాల వరకు. యమగండం మధ్యాహ్నం మూడు గంటల ఇరవై రెండు నిమిషాల నుండి సాయంత్రం నాలుగు గంటల యాభై ఐదు నిమిషాల వరకు. గుళికా సమయం ఏడు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల ఉదయం నుండి తిరిగి ఉదయం తొమ్మిది గంటల పదకొండు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ముప్పై నాలుగు నిమిషాల నుండి ఉదయం తొమ్మిది గంటల ఇరవై మూడు నిమిషాల వరకు, తిరిగి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఒక్క నిమిషముల నుండి మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై ఒక్క నిమిషం వరకు. వర్జ్యం సాయంత్రం ఐదు గంటల ఆరు నిమిషాల నుండి సాయంత్రం ఆరు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు. అభిజిత్ ముహూర్తం ఉదయం పదకొండు గంటల యాభై రెండు నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఒక్క నిమిషం వరకు. అమృతకాలము ఉదయం రాత్రి తొమ్మిది గంటల నలభై నాలుగు నిమిషాల నుండి తిరిగి రాత్రి పదకొండు గంటల పదిహేడు నిమిషాల వరకు. బ్రహ్మ ముహూర్తం ఉదయం నాలుగు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల నుండి ఉదయం ఐదు గంటల పదహారు నిమిషాల వరకు. సూర్యరాశి మీనం, చంద్రరాశి చంద్రుడు వృషభం గుండా ప్రయాణిస్తాడు. దిశాశూల పశ్చిమం. ఈరోజు పరిహారం కోతులకు శనగలు తినిపించడం ద్వారా మంచి జరుగుతుంది. ఇక ఇప్పుడు ఈరోజు వృషభ రాశి వారి రాశి ఫలితాలను గురించి తెలుసుకుందాం. అనగా ఏప్రిల్ పన్నెండవ తేదీ శుక్రవారం నాటి రాశి ఫలాలు. ఈరోజు మీకు ప్రత్యేకమైన రోజుగా ఉంటుంది. మీకు ఇష్టమైన పని చేయవచ్చు. ప్రేమ జీవితంలో ఆనందకాలం కొనసాగుతుంది. జాగ్రత్తగా సంపాదిస్తే ఆర్థికంగా బాగుంటారు. తప్పుడు మార్గాలలో వచ్చిన డబ్బు ఈరోజు మీకు ఇబ్బందులకు గురి చేయవచ్చు. ఈ సమయంలో బయట వ్యక్తులు మీ మీద కుట్ర పన్నవచ్చు. ఈ రాశివారు ఈరోజు పనిలో బిజీగా ఉంటారు. ఈ సమయంలో జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. ఈరోజు మీకు అకస్మాత్తుగా డబ్బు వచ్చే అవకాశం ఉంది. మీ పాకెట్ మనీపై దృష్టి ఉంచాలి. ఖర్చులు ఎక్కువగా ఉండవచ్చు. షేర్ మార్కెట్ ఈరోజు లాభాలలో ఉంటుంది. విద్యార్థులకు చదువుపై ఆసక్తి తగ్గుతుంది. దాంపత్య జీవితం సంతోషంగా ఉంటుంది. మీ పిల్లల ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. ఈరోజు మీకు ఓపిక చాలా తక్కువగా ఉంటుంది, కానీ మనసులో సంతోషం అయితే ఉంటుంది. ఏదైనా ఆస్తి మీకు డబ్బుగా ఉపయోగపడుతుంది. కార్యాలయంలో ఉద్యోగులతో మంచి సంబంధాలను కొనసాగించాల్సి ఉంటుంది. పనికిరాని పనులలో మీ సమయం వృధా కాకుండా చూసుకోండి. ఈరోజు ఓపిక చాలా అవసరం. గ్యాస్ సమస్యలు వంటివి కూడా వచ్చే అవకాశం ఉంది. ఈరోజు online షాపింగ్లో కొంచెం బిజీగా అయితే ఉంటారు. అదేవిధంగా ఈరోజు లక్కీ నెంబర్ అనగా అదృష్ట సంఖ్య ఒకటి. అదేవిధంగా అదృష్ట రంగు అనగా లక్కీ కలర్ గ్రీన్, పచ్చ రంగు. విన్నారు కదండి ఈరోజు వృషభ రాశి వారి రాశి ఫలితాలు. ఇదే విధంగా ప్రతిరోజు రాశి ఫలితాల గురించి మరియు పంచాంగం వివరాల గురించి తెలుసుకోవాలనుకుంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే కనుక ఒక్క లైక్ చేయండి. ధన్యవాదాలు.